Hi friends, welcome back to our channel. This is Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే విజయవాడలో సెకండ్ డే అనమాట. చాలా లేట్ అవుతున్నాయండి వీడియోస్ పెట్టడం, చాలా ఇబ్బంది అయిపోతుంది, అస్సలు వీడియోలు చేయడానికి అవ్వట్లేదు. ఇక ఇక్కడైతే మా డాడీ అయితే వెళ్ళిపోతున్నారనమాట డ్యూటీకి. ఆ నిమ్మకాయ చెట్టు చూపించాను కదా, అది నిదానంగా తర్వాత చూపిస్తాను. ఇక జస్ట్ ఇక్కడైతే అమ్మ డాడీని అయితే పంపించేస్తున్నారు ఎదురొచ్చి. ఇక నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఇక పై పని చేసుకొని మేమైతే టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఈమె కనిపించే ఆమె మా అక్క అనమాట. తన బేబీయే, మొన్న రీసెంట్గా డెలివరీ అయిందని చెప్పాను కదా, తన బేబీ అనమాట. ఇక మేమందరం కలిసి ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ చేస్తూ ఇక చెప్పుకుంటున్నాం అనమాట బేబీ గురించి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. నేను చెల్లిని కదా, ఎంతో కొంత నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ నాకు బేబీ పుట్టాడు కాబట్టి. మా అక్కకి మ్యారేజ్ రీసెంట్గానే అయింది, నాకే ఫస్ట్ అయిందనమాట పెళ్ళి. నేను ఫస్ట్ పెళ్ళి చేసుకున్నాను, తర్వాత మా అక్క చేసుకుందనమాట. ఇక అయితే నాకైతే ఫస్ట్ బేబీ పుట్టేశాడు కాబట్టి నాకు ఎంతో కొంత అనుభవం ఉంది కాబట్టి మా అక్కకైతే చెప్తున్నాను అలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ కదా ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండదు, ఎలా ఎత్తుకోవాలి ఎలా పాలు ఇవ్వాలి అని చెప్పి కూడా తెలియదు కాబట్టి అక్కకైతే చెప్తున్నాను కూర్చొని. ఇక అలాగే చాలా రోజులైంది కదా ఇంటికి వచ్చి కూడా, ఇక మాటలు చెప్పుకుంటూ తింటున్నాం అనమాట. మా పెద్దక్క ఏమో నేను వచ్చిన ఫస్ట్ డేనో సెకండ్ డేనో వెళ్ళిపోయింది నైట్ మళ్ళీ, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మా అక్క అయితే వెళ్ళింది, మళ్ళీ వస్తుంది అనమాట వాళ్ళకి ఎగ్జామ్స్ అయిన తర్వాత. అయితే ఇక్కడ మేము తింటూ ఉండగా ఇంటి పక్కన ఆవిడ ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చి చూస్తుంది అనమాట, ఏంటది సీసీ కెమెరానా అని అడుగుతుంది. ఎందుకంటే అది పెట్టి క్యామ్ ఆన్ చేస్తాను కదా, దాన్ని సీసీ కెమెరా అని అడుగుతుంది. భలే నవ్వొచ్చింది, అందుకనే నవ్వుతున్నాం అక్కడ. ఇక వాళ్ళు తెలియదు కదా ఫస్ట్ టైం కదా, అందుకని చెప్పేసి మళ్ళీ అలా అడిగింది అనమాట. చెప్పాను అది నేను వీడియోలు తీసుకుంటాను, వీడియో అలాగే తీసుకుంటాను అని చెప్పి చెప్పాను. అయితే ఇక్కడ మా బుజ్జి తల్లికి అయితే స్నానం అయితే చేపించేసేసి పడుకోబెట్టేసాము. అదైతే నేను మొన్న షాపింగ్ చేసినప్పుడు తీసుకున్న డ్రెస్సే, బాగుంది కదా డ్రెస్ అయితే. దాని ప్రైస్ వచ్చేసి దగ్గర దగ్గర 150 పడింది అనమాట. సెట్ ఫ్యాంట్ బన్నీ అలాగే నిక్కర సెట్ 150 పడింది. చెప్పాను కదా నేను వీడియోలో డ్రెస్ చూపిస్తూనే రేటు కూడా చెప్తాను అని చెప్పేసి అలాగే చూపిస్తున్నాను అనమాట. అదైతే ఫస్ట్ డే డ్రెస్ వేసాము, అదైతే 150 పడింది డ్రెస్ వచ్చేసి. క్వాలిటీ చాలా బాగుంది, 3 మంత్స్ వరకు అయితే యూజ్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ నేనైతే ఇక పని అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య గారి ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడైతే మధ్యాహ్నం ఇక స్నానం అది చేసేసి దగ్గరే అనమాట, పక్క వీధిలోనే అత్తగారి ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇక అత్తయ్య ఇంటికి వెళ్ళగానే అత్తయ్య ఇక్కడ మామిడికాయ పచ్చడి అయితే పడుతూ ఉంది. ఎందుకంటే నేను లేట్గా వెళ్ళాను కదా, ఇక అప్పటికే ప్రాసెస్ స్టార్ట్ చేసింది అనమాట. ఇక దానిలో ముందుగానే ముక్కలు అయితే కట్ చేసేసుకొని నీట్గా దాన్ని అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఆ తర్వాత దానిలో కళ్ళుప్పుని దంచుకున్నారనమాట. రోట్లో దంచుకున్నారు. దంచుకున్న కళ్ళుప్పుని మామిడికాయ ముక్కల్లో వేసుకొని మొత్తం కలిసేటట్టు చేసుకుంటున్నారు. అలాగే కొద్దిగా అనమాట, ఫస్ట్ పచ్చడి కాబట్టి కొద్దిగా పట్టుకుంటున్నారు. ఒక 10 కాయల వరకు పట్టుకుంటున్నాం అనమాట, మంచిగా తినడానికి సరిపోతుందని చెప్పేసి. అలాగే ఆవు పిండి, మెంతిపిండి కూడా వేసుకుంటున్నాము. అవి కూడా రోట్లోనే నూరుకున్నారనమాట అత్తయ్య గారు. ఇక ఆ తర్వాత మంచి కారం అయితే వేసుకుంటారనమాట. మేము ఎప్పుడు చేసుకున్నా సరే కారం ఇంట్లోనే చేస్తారు అత్తయ్య గారు. మంచిగా అవన్నీ ఎండబెట్టేసి దానిలో వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు అవన్నీ వేసుకొని పట్టిస్తారనమాట. అంటే మనం అట్లలోకి కూడా తినొచ్చు, రైస్లోకి నెయ్యి వేసుకొని తినొచ్చు అన్నట్టుగా చేస్తారనమాట. ఆ కారం మంచి కారం వచ్చింది, బాగుంది అసలు. కారం అయితే మంచి రెడ్ కలర్ వచ్చిందనమాట. ఇలా 2 కప్పులతో అయితే కారం అయితే వేశారు. నాకైతే టేస్ట్ కూడా పెట్టారనమాట, చాలా బాగా కుదిరింది పచ్చడి. నేనైతే నెక్స్ట్ ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నా చెప్తున్నా కదా, ఇంతకు ముందు రోజు నేను అయితే మొక్కేసుకొని చట్నీ కూడా తిన్నాను అనమాట. ఇంకా నా ఆయిల్ పోసే క్లిప్ అయితే మిస్ అయింది. ఆయిల్ కూడా పోసారనమాట. ప్రస్తుతానికి కొంచెం పోసుకున్నారు, అది మూడో రోజు పైకి వస్తుందనమాట. ఇక దాన్ని అయితే మంచిగా కలయి పెట్టేసుకుంటున్నారు. దానిలోకి మేము వాడిన నూనె అయితే శనగ నూనె అనమాట. ఇక ఇంటికి వచ్చేసాను, పచ్చడి పట్టేసిన తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అక్క వాళ్ళ పిల్లలు వస్తారని చెప్పాను కదా ఈవినింగ్. ఇక ఆ రోజు ఈవినింగ్ అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. మా బాబు వాళ్ళు అయితే గురిగిలాటలు పెట్టుకున్నారనమాట, మంచిగా ఆడుకుంటున్నారు. మా వాడైతే ఇక ఎండలోకి వెళ్ళే పని లేదు, ఇక వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళతోనే మంచిగా ఆడుకుంటాడు అనమాట. వాడికి ఎవరో ఒకళ్ళ పిల్లలు కావాలండి, అప్పుడైతేనే మంచిగా ఆడుకుంటాడు. ఎందుకంటే ఫోన్ అలవాటు తీసేసాను కదా కొద్దో గొప్ప, అందుకని చెప్పి వాడు అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట ఫోన్ నొక్కడం. ఒకవేళ చూపించినా సరే నేను ఇవ్వట్లేదు, మళ్ళీ ఇస్తే మళ్ళీ ఎక్కడ అలవాటు అయిపోతాడా అని చెప్పేసి నేనైతే ఇవ్వట్లేదు. ఇక చెప్పానమాట వాళ్ళ పెద్దమ్మ త్వరగా తీసుకొనిరా, ఇలా వాడు రోడ్ల వెనకాల తిరుగుతున్నాడు పట్టుకొని ఎండలో. మొన్న రీసెంట్గా అయితే వడదెబ్బ కూడా తగిలినట్టు అయింది పిల్లవాడికి, అందుకని చెప్పేసి ఇక మా అక్క వాళ్ళని తొందర పెట్టేసి తొందరగా తీసుకొని వచ్చేసామన్నమాట. వాళ్ళైతే మా అక్క వాళ్ళ పిల్లలు, అమ్మాయి అబ్బాయి, నాకైతే ఒక బాబు. రీసెంట్గా చిన్నక్క అయితే డెలివరీ అయింది. వీళ్ళేనమాట మా పిల్లలు. ఇక అలాగే మా ఇంట్లో ఉన్న చెట్లు అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. మా నాన్నకైతే చెట్లు అంటే చాలా ఇష్టం, వీటిని అయితే ఇంటి నిండా పెట్టుకుంటాడు ఇలాగా.
ఉండు బుచ్చమ్మ పట్టుకురా
పిట్టలు చూసారు కదా ఎలా అరుస్తున్నాయో, అసలు ఉదయం మొదలుకొని చాలా మంచిగా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అయితే ఇక్కడ ఈ వీడియోలో వాయిస్ ఓవర్లో మీకు ఏమైనా డిస్టర్బెన్స్ వినిపించినా సరే ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇక ఇక్కడైతే నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్లుగా మదర్ నైటీలు అయితే చూపిస్తానని కూడా చెప్పాను కదా.
అవి కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే నేను ఆల్రెడీ చూపిస్తూనే ఉన్నాను. ఒక 4 నైటీలు అయితే తీసుకున్నాము అక్క కోసం అని చెప్పేసి. ఎందుకంటే ఫీడింగ్ చేయాలి కదా, ఫీడింగ్ చేస్తున్నప్పుడు ఇబ్బంది అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఈ నైటీలు అయితే తీసుకున్నాను. అందరికీ తెలిసిందే కదా మదర్ నైటీలు యూజింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి. ఇక్కడైతే నేను ఏ షాప్లోనూ తీసుకోలేదన్నమాట. ఇక్కడ మాకు ఇంటి దగ్గరే వస్తారు ఒక అంకులు, శనివారం శనివారం వస్తారు మూటలు తీసుకొని. ఇంకా దానిలోనే మంచి నైటీలు తీసుకొస్తారనమాట. కాటన్ మంచి క్లాత్ ఉంటుంది కాటన్ అయితే. ఎంత ఉతికినా సరే కలర్ కూడా చేంజ్ అవ్వదు, మంచిగా షింక్ అవుతుంది నైటీ అయితే. నైటీలు అయితే చాలా బాగున్నాయి. ఇక ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.